Excuse me. Prabhas.
కి నమస్కారం. పలమనేరు ఆ, మీడియా మిత్రులకు, print and electronic and social media మిత్రులకు నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మా యొక్క కాగితం మనుషులు అనే మూవీకి మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ చాలా thanks చెప్తున్నాను. సో ఆ, గత మూడు రోజులుగా పలమనేరులోనే ఆ, ఈ యొక్క షూటింగ్ అనేది జరుగుతుంది. మా ఈ యొక్క ఆ, జబర్దస్త్లో fame actor and singer Nav Sandeep, at the same time hotel and మరి స- సరిపోదా శనివారం అనే మూవీలో కూడా మేడం రుచిత వర్క్ చేశారు. నెక్స్ట్ ప్రభాకర్ ఫన్ బకెట్లో డైరెక్టర్గా మా మూవీకి చేస్తున్నారు. ప్రభు ప్రభు వర్క్ చేస్తున్నారు డైరెక్టర్గా. సో ఆ, ఈ యొక్క మూవీని ఆ, మంచి మెసేజ్ ఉన్నటువంటి మూవీగా తీయాలనుకుంటున్నాం. ఇది ఓటీటీకి ఇవ్వాలని చెప్పి ఆ, మేము మా టీం అంతా డిసైడ్ అయ్యాం. సో ఓటీకి ఓటీటీకి ఈ మూవీని అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మా టీం ఇప్పుడు మీతో మాట్లాడతారు.
హలో, హాయ్ అండి. నా పేరు రుచిత నిహాని. I born and brought up in Telangana only. First of all, thank you very much, మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నందుకు. It's been two hours and still మా కోసం వెయిట్ చేశారు. Thank you, thank you very much. And main main pillar Madesh గారు, thank you very much sir, thank you so much. అంటే లైక్ ఈ కథ ప్రభు నాకు చెప్పినప్పటి నుంచి ఎవరు ప్రొడ్యూసర్స్ అంటే మారుతూనే ఉన్నారనమాట. సో కానీ ఆయన ఈ కథ నాకు కావాలి, నేను తప్పకుండా చేయాలి, ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం, నేను తప్ప దీన్ని ఎవరు చేయలేరు, అండ్ మా ఊర్లో జరగాలి ఇది, ఈ లొకేషన్స్ అన్నీ ఆ, కనిపించాలి అని ఆయనకు, అంటే ఇక్కడ ఉన్నందుకు ఆయనకి అంటే అంత ప్రీషియస్ థింగ్స్ అనమాట. ప్రతి చిన్న డీటెయిల్గా ఈ లొకేషన్ నాకు ఇలా, ఈ లొకేషన్ నాకు ఇలా అంటే నాకు ఆ, చాలా హ్యాపీగా అనిపించింది. Thank you Madesh గారు వన్స్ అగైన్. అండ్ మా హీరో సందీప్, తిన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, already very multi talented. And Prabhu, thank you very much Prabhu.
నన్ను చూస్ చేసుకున్నందుకు. చాలా మంచిగా ఉండబోతుందండి స్టోరీ. రిలీజ్ అయిన తర్వాత అందరు తప్పకుండా చూడండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన మాదేశ్ అన్న గారు అనమాట. మన మేము చే మేము చేస్తున్న ఈ మూవీకి వచ్చేసి అన్నే ప్రొడ్యూసరు. ఒక్కసారి నేను ఒక కథ చెప్పాను, అది కూడా ఫోన్ చేసి ఫోన్లో చెప్పేదన్నమాట కథ. అసలు కథకే ఫిదా అయిపోయిండు. నేను తప్ప ఇంకెవరు దీనికి ప్రొడ్యూసర్ వద్దు అని చెప్పేసి అన్నే ముందుకొచ్చి ఈ సినిమాకి డబ్బులు పెట్టడం జరిగింది. అన్న, నువ్వేమి కంగారు పడద్దు, మన movie మంచి సక్సెస్ అవుతుంది.
Each and every పాయింట్లో మనోళ్ళు ఉన్నారు, మనోళ్ళు ఉన్నారు, మా వాళ్ళు, మా వాళ్ళు, ఎక్కడికి టిఫిన్ సెంటర్ కానివ్వండి, పూలు తీసుకునే దగ్గర మా వాళ్ళు, మా వాళ్ళు, మా వాళ్ళు. సో నిజంగా మీ ప్లేస్కి మీరు ఇచ్చే వాల్యూ ప్రీషియస్ అండి. చాలా మంచిగా అనిపించింది ఇక్కడ వర్క్ చేయడం.
అలా
I'm very happy and.
అట్నే ఇక్కడ మా కో డైరెక్టర్ ఒక అతను ఉన్నాడు.